Hi,
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చేసాము. స్వప్న Akshayavarshini.
Swapna Akshaya Varshini.
చెప్పు, కథలోకి వెళ్ళిపోదామా మరి?
వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం.
దా, కథ కావాలంటే అమ్మాయి వైపున తిరగాలి.
ఉమ్.
ఒక ఊళ్ళో ఒక పెద్ద కంపెనీ ఉంది. ఆ కంపెనీకి ఒక పెద్ద ఆయన యజమాని.
ఆ,
ఆయన ఎంతో కష్టపడి దాన్ని వృద్ధిలోకి తీసుకొచ్చారు. అయితే ఆ తాత తాతగారు బాగా ఏం చదువుకోలే చిన్నప్పుడు, చిన్న చదువులే.
ఉమ్,
తర్వాత మంచిగా డెవలప్ అవ్వాలి, నేను పనిచేయటం కాదు, నేను కూడా ఒక వంద మందికి ఉద్యోగం ఇచ్చే స్థాయికి ఎదగాలి అని కష్టపడి చిన్న చిన్న స్టెప్పులు ఎక్కుతా బ్యాంక్ లోన్ తీసుకుంటా కంపెనీ పెట్టి, మళ్ళీ దానికి కావాల్సిన మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి కావాల్సిన ఇవి ఉంటాయి కదా మిషనరీస్ అన్నీ కొనటానికి చాలా కష్టపడ్డాడు. దేశంలో సంపాదించే కంటే కూడా విదేశాల నుంచి కూడా తెప్పించాడు. మంచి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్ట్స్ సప్లై చేయాలని కొన్ని చైనా నుంచి కూడా తెప్పించాడు.
ఉమ్,
అంత కష్టపడి వృద్ధిలోకి తీసుకొచ్చాడు కంపెనీని. అయితే ఆ తాత కొంచెం సిక్ అయ్యాడు. ఆ తాతకు ఒక మనవడు ఉన్నాడు.
ఆ.
మనవడు స్టడీస్ అప్పుడే కంప్లీట్ అయినాయి, వచ్చాడు. తాతయ్య హాస్పిటల్లో వెంటిలేషన్ మీద ఉన్న వార్త విని మనవడు వెంటనే వచ్చాడు.
అయ్యో, ఆ,
స్టడీస్ కంప్లీట్ అయిపోయినాయి.
అయిపోయినాయి.
అయితే చాలా టెన్షన్ పడ్డాడు. తను ఇంత చదివించిన తాతయ్య తిని తిను డెవలప్ అయింది చూడకుండానే మంచం మీద ఉన్నాడే హాస్పిటల్లో అని బాధపడ్డాడు.
ఉమ్,
అయితే తాతగారేమో కొన్ని ఒక నెల రెండు నెలలకి కోలుకున్నారు. వెంటిలేషన్ తీసేశారు, కొంచెం కోలుకున్నాడు. అయితే సిస్టర్తో కవర్ చేశాడు. మనవడు బయట కూర్చున్నాడు. పేషెంట్ అటెండర్స్ కూర్చుంటారు కదా వెయిటింగ్ హాల్లో, వెయిటింగ్ హాల్లో సిస్టర్ వెళ్ళి మీ తాతగారు పిలుస్తున్నారని చెప్పింది.
ఆ, అవును. ఆ,
ఈ మనవడికి ఆ ముందు రాత్రి నుంచి ఆలోచన, తాతయ్యకి ఏమన్నైతే కంపెనీని ఎలా రన్ చేయాలి, నేను చదువుకున్న నేను చదువుకున్నది సరిపోతుంది సరిపోదు, ఎక్స్పీరియన్స్ కావాలి, కాబట్టి తాతయ్య సలహాలు కంపల్సరీ నాకు కావాలి.
అదేలే భయం ఉంటుందిగా. కావాలి.
తను ఏం చదువుకోనప్పుడు నుంచి ఇప్పుడు వరకు ఏ ఏ స్టెప్పులు ఎన్ని ఇబ్బందులు దాటుకొచ్చాడో అవన్నీ నోట్ చేసుకోవాలనుకున్నాడు. అయితే తాతయ్య కూడా ఈ విషయాలన్నీ చెప్పడానికే మనవడికి కబురు పంపాడు సిస్టర్కి చెప్పి. తాతయ్య వెంటిలేషన్ తీసేసి మనవడితో మాట్లాడుతున్నాడు. నీకు నేను ముఖ్యమైన విషయాలు చెప్పాలనుకుంటున్నాను. నేను ఉన్నా లేకపోయినా కంపెనీని ఇప్పుడు ఉన్న స్థాయి కంటే కూడా ఇంకా ఎక్కువ వృద్ధిలోకి తీసుకురావాలి, నువ్వు చేయగలవు.
ఉమ్,
నేను నిన్ను అలాగే పెంచాను, కష్టపడి లాక్కొచ్చిన దాన్ని పాడు చేయవు నువ్వు, నాకు తెలుసు.
ఉమ్,
కానీ నీకు కొన్ని విషయాలు చెప్పాలి, నీకు ఎక్స్పీరియన్స్ లేదు ఇంకా, ఇప్పుడే జస్ట్ కంప్లీట్ చేసుకున్నావు నీ స్టడీస్ అన్నీ, ఎడ్యుకేషన్ జస్ట్ కంప్లీటెడ్ అంతే, నో ఎక్స్పీరియన్స్ ఇన్ వర్క్ అని చెప్పాడు. అయితే నేను కూడా ఇదే అనుకో అడగాలనుకుంటున్నాను తాతగారు అని కూర్చున్నాడు అనమాట. పక్కన కూర్చొని చెప్తున్నాడు, నీకు నీకు ఒక చిన్న కథ చెప్తాను, ఈ కథని ఎప్పటికీ నువ్వు గుర్తుపెట్టుకో
హ్మ్. హ్మ్.
అని చెప్పి చెప్పు తాతయ్య అంటాడు ఈ మనవడు కూడా. తాతయ్య కథ చెప్తున్నాడు. కథలో కథ.
ఆ!
తాతగారు చెప్పే కథ ఏంటంటే, ఒక ముని ఉంటాడు అడవిలో.
ఆ!
ఆ ముని సంధ్యావందనాలన్నీ కంప్లీట్ చేసుకుంటాడు చక్కగా. ఒక ముని ఆశ్రమంలోనే ఉంటాడు. ఆ ముని తన పనులన్నీ కూడా తనే చేసుకుంటూ ఉంటాడు.
హ్మ్.
అయితే తను ఎటెళ్ళినా అటు పక్కకి ఒక కుక్క పిల్ల తిరుగుతూ ఉంటుంది.
ఆ!
ఆ కుక్క పిల్ల ఆలోచన లేదు మునికి, తన పనులు తను చేసుకుంటూ ఉంటాడు. చెరువుకి వెళ్తే చెరువుకు వచ్చింది, తపస్సు చేసుకుంటుంటే కూర్చుంటుంది పక్కనే.
ఆ!
అది అది కూడా తపస్సు చేసుకున్న దృష్టితోనే ఉంటుంది.
కదలీలా.
ముని శాకాహారి, కుక్క కూడా శాకాహారి లాగానే ఉంటుంది, ఇంకా ఏ నాన్ వెజ్ పట్టుకోదు. ఏ టు జెడ్ ముని ఏం చేస్తే అదే చేసేది కుక్క పిల్ల. అయితే ఒకసారి కుక్క పిల్ల వరండాలో కూర్చుంటుంది ముని ఆశ్రమంలో. మునిగారు తపస్సు చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
చేసుకుంటూ ఉంటే అటు బజార్టు ఒక పెద్ద పులి వస్తూ ఉంటుంది.
అమ్మో! ఆ!
పెద్ద పులిని చూసి భయపడి లోపలికి వచ్చేసిద్ది ముని దగ్గరికి.
ఆహా!
ముని దగ్గరికి వచ్చేసి పులి వచ్చేస్తుంది, గాండ్రిస్తుంది నన్ను చూసి, నన్ను తినేసిద్ది, నాకు నా పని అయిపోయింది అని బావురమంటది పాలు పట్టుకొని, చిట్టు చేతులు పట్టుకొని.
అయ్యో! <laughs>
అయ్యేసరికి ముని ఏం చేస్తాడు, కొంచెం మంత్రించిన నీళ్లు జల్లి, ఈయనకుంది కదా శక్తి ఉంది కదా, తన శక్తియుక్తులను ప్రయోగించి కుక్క పిల్లను కూడా పులిలాగానే తయారు చేసేస్తాడు.
అదే. అవును. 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 చేస్తారు.
పులిలాగా తయారైపోయిన కుక్క కుక్క పిల్ల వరండాలో అలా కూర్చుంటుంది.
ఆ!
ఇంకేం చేసిద్ది పులి, తనలాంటి పులే ఉందని చెప్పి వెళ్ళిపోయిద్ది.
ఆ!
లేకపోతే కుక్క తినేసేసేది వచ్చి.
అవును.
వెళ్ళిపోయిందా.
ఆ!
మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మునిగారు అడవిలో పళ్ళు కోసుకోవడానికి వెళ్ళారు. పళ్ళు కోసుకోవడానికి వెళ్తే కుక్క పిల్ల కూడా అందిన కాయలు కోసిద్దిగా, కొంచెం సాయం చేస్తూ ఉంటుంది, సేవలు కొన్ని చేస్తానే ఉంటుంది మునికి.
ఆ! ఆ!
ఈ లోపల అటు నుంచి ఒక సింహం కనపడిద్ది.
ఆ!
సింహం కనపడేసరికి మళ్ళీ ముని దగ్గరికి వెళ్ళి వెనకాల దాక్కుంటుంది.
పులే.
సింహం మళ్ళీ సింహం కనపడిద్ది కాయలు కోసుకుంటుంటే.
అదేలే. పులి రూపం లేదు ఇంకా పోయింది.
పులి రూపంలో ఉన్న కుక్క పిల్ల, కానీ తను కుక్క పిల్లనని తెలుసు.
ఆ! అయినా గూడా లోపల అదే.
లోపల ఇన్నర్ మైండ్ ఏం చెప్తుంది, నేను కుక్క పిల్లనే, నేను పారిపోవాలి, వేరేది వచ్చింది కదా దానిలాగా నేను లేను కాబట్టి నన్ను తినేసిద్ది.
పారిపోవాలి. <laughs> ఆ! ఆ!
ఇప్పుడు సింహంలాగా ఉండాలి నేను, పులిలాగా ఉన్నా కాబట్టి సింహం తినేసిద్దేమో, లోపల భయం, ఇన్నర్ ఫీలింగ్. వెనకాల దాక్కొని కుక్కలాగా ఉన్న చిరుతపులి, చిరుతపులిలాగా పులిలాగా ఉన్న కుక్క పిల్ల ముని వెనకాల దాక్కుంటుంది.
ఆ! పులి. ఆ! ఆ!
పులిలాగా ఉన్న కుక్కపిల్ల ముని వెనకాల దాక్కుంటుంది, సింహాన్ని చూసి భయపడి.
దాక్కుంటది. ఆ!
కాబట్టి మంత్రించిన నీళ్లు మళ్ళీ జల్లి ఈ పులిని సింహంలాగా చేసేస్తారు మునిగారు.
ఆ! సింహం. సరే.
కుక్కలా మారి కుక్కలా ఉన్న కుక్క పిల్లని పులిగా మార్చాడు. పులిగా ఉన్న కుక్క పిల్లని సింహంలా మార్చేస్తాడు.
మార్చారు. ఆ!
అర్థమైందిగా?
అర్థమైంది.
రూపాంతరం చెందింది. కుక్క నుంచి పులి, పులి నుంచి సింహంగా రూపాంతరం చెందింది అనమాట.
ఆ! హ్మ్. హుహు.
మానవ పరిణామ క్రమంలో ఫస్ట్ ఎలా ఉన్నాడు? కోతిలాగా ఉన్నాడు.
ఆ!
అవసరానికి అనుగుణంగా అవయవాలన్నీ వాటికవే మారుతా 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 అవసరం లేని అన్నీ కూడా వెళ్ళిపోయినాయి. అవునా? అవసరం లేని అన్నీ కొలాప్స్ అయిపోయి అవసరమైనవి మాత్రం యాక్టివేట్ అయిపోయి ఇప్పుడు మనం హ్యూమన్ బీయింగ్ ఎలా అయ్యాము అట్లా అనమాట. మనం ఎలా రూపాంతరం చెందాము, ఆ కుక్క పిల్ల నుంచి సింహం దాకా అది కూడా ఆ స్టెప్పులన్నీ దాటి ముందుకు వచ్చేసింది. ఇకేముంది, అడవిలోనికి నాకు భయమే లేదనుకుంది. ఇదేం చేసింది, ఇంతకుముందు ముని శాకాహారిలాగా ఎలా ఉన్నాడో కుక్కపిల్ల అలాగే ఉండేది.
హ్మ్.
కానీ పులిలా మారిన తర్వాత జంతువుల్ని తినటం మొదలెట్టింది.
ఆ!
కానీ రా మునిగారి స్నేహం వల్ల అక్కడే వరండాలో కూర్చునేది. అదొక్కటి మాత్రం మానుకోలే. మునిగారి స్నేహం కావాలి, మునిగారి దగ్గరే ఉండాలి, అంతేగాని ఆహారపు అలవాట్లు మా మారిపోయినాయి మారిపోయినాయి వెజిటేరియన్ నుంచి నాన్ వెజ్గా మారిపోయింది.
హ్మ్. మారిపోయినాయి. హ్మ్.
సింహంలా మారిన తర్వాత ఇంకా ఎక్కువ చేసింది.
ఆ!
కానీ ముని దగ్గరే కూర్చుంటుంది,
మళ్ళీ సింహం చూస్తే ఎల్ అహా!
తినేసేస్తుంది. శాకాహారిలాగా లేదు, అలవాట్లు మారిపోయినాయి.
అదే.
ముని ఇవన్నీ గమనిస్తూనే ఉన్నాడు, ఎట్లా ఉండే కుక్క పిల్ల ఎలా అయిపోయిందని. తర్వాత ఇంకా నాలుగు నెలలు అయిన తర్వాత అటునుంచి ఒక ఏనుగు వస్తూ ఉంటుంది.
ఆ!
ఏనుగు వస్తూ ఉంటుంటే వరండాలో ఉన్న కుక్కల కుక్క కుక్క సింహం అయింది.
కుక్క ఆ! ఆ!
కుక్క పిల్ల సింహం అయింది కదా.
అయింది.
ఇప్పుడు కుక్కలా ఉండే సింహం ముని వెనకాలకు వచ్చేసి మళ్ళీ దాక్కుంది.
అయింది. మళ్ళీ.
ఏనుగు వచ్చేసిందమ్మో, గజరాజు వచ్చేసాడు, దేవుడా నా పని అయిపోయిందని మళ్ళీ లోపలున్న కుక్క పిల్ల మైండ్ సెట్ భయపడుతుంది.
పోలా. అవును.
కాబట్టి భయపడి మళ్ళీ వెనకాల దాక్కుంది. ఏం చేశాడు మునిగారు, మళ్ళీ మంత్రించిన జలాన్ని మళ్ళీ జల్లి ఏనుగుని చేసేశాడు.
ఆ!
ఏనుగు ఏనుగు చూసుకున్నవి ఇక భయం లేదు, ఏనుగు వెళ్ళిపోయింది. లేకపోతే పిచ్చి కోపంతో అది కొట్టేసిద్ది వచ్చి, ఏనుగు తిక్క గుట్టిద్ది ఒక్కోసారి, తిక్క పుట్టి పిచ్చిగా పీకేసిద్ది తొండంతో, కారును కూడా లేపేసిద్ది.
ఆ! అవును.
చాలా సినిమాల్లో వీడియోలో కూడా మనం చూస్తూ ఉంటాము, అన్నీ పడేస్తూ ఉంటుంది అడవుల్లో కూడా, అన్ని పిచ్చిరేగి.
చూస్తా.
ఇక దాని పిచ్చి తగ్గిపోయి వెళ్ళిపోద్ది. ఇలాంటి ఏనుగే ఉంది కదా ఇక్కడ అని ఆ గజం ఈ గజాన్ని చూసి వెళ్ళిపోద్ది.
ముని ఇది బాగా గమనించాడు. గమనించి ఒకరోజు ఏం చేసింది కుక్క పిల్ల, అదేలే కుక్క పుల్లగా మారింది, పులి సింహంగా మారింది, పులి అదే సింహంగా మారింది, సింహం ఏమో ఏనుగుగా మారింది.
హ్మ్.
మూడు రూపాయలు వచ్చినాయి దానికి కుక్క పిల్ల తర్వాత. ఇవన్నీ చూసిన ముని దాని మైండ్ సెట్ గమనిస్తాడా లేదా?
అవును.
ఇంత శక్తియుక్తులుగా తీసుకున్నాడు ఆయన యూనివర్స్ నుంచి తపస్సు చేసి. ఆయన తపశక్తి వృధాగా పోదు కదా, దాని మెంటాలిటీ బాగా తెలుసు. ఒకరోజు కుక్క పిల్ల ఏమనుకుంటుంది మైండ్లో, నన్ను ఇన్ని రకాలుగా మార్చి హెల్ప్ చేశాడు, ఇన్ని రూపాయలు ఇచ్చాడు, కాబట్టి ఏనుగులాగా ఉంటే నన్ను ఎవరు ఏం చేయలేరు, ఏనుగు ఎవరి వల్ల ఇబ్బంది పడదు, ఏనుగే భయపెట్టిద్ది అందరినీ, దాని ఒంటికి కూడా ఏ దెబ్బ తగలదు, చాలా మందంగా ఉంటుంది కదా దాని స్కిన్, కాబట్టి ఏనుగులాగా ఉన్నాను కాబట్టి ఇంకా ఏ జంతువు నాది మీదకి రాదు, నన్ను ఇక ఏ రూపంలోకి మార్చడు ముని, నేను అడిగితేనే మారుస్తాడు, కాబట్టి మునిని చంపేస్తా అనుకున్న అక్షయ్కి తెలిసిపోయింది, గెస్ చేసేసింది మా అక్షయ, గెస్ చేసేసింది.
హ్మ్. ఆ! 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 తగలదు. అవును. హ్మ్. స్కిన్. ఆ! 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 అనుకున్నా ఇది. ఆ!
నీకు అన్నీ తెలిసే, దీనికి అన్నీ తెలుసు, మా అమ్మకి అన్నీ తెలుసు,
సరే. ఆ! చెప్పు.
తెలిసిపోయిందిగా, ఇంకెందుకు కథ, కథ చెప్పు కథ చెప్పు.
చెప్పు. తర్వాత ఏమైందమ్మా?
మరి అందుకే కథ డిస్టర్బ్ చేయకూడదు నాకు తెలుసు అని, కథ చెప్పినప్పుడు ఊ కొట్టాలి అంతే.
హ్మ్. సరే. సరే. ఆ! ఆ!
సరే మరి మునిగారిని చంపేద్దాము, ఇంకా నాకు ఏనుగు రూపం వచ్చే ఇచ్చేశాడు కదా, ఇంకా ఏ రూపంలోకి నన్ను మార్చే అవకాశం ఇవ్వకూడదు మునికి, మునిని చంపేసి నేను ఏనుగులాగా లైఫ్ లాంగ్ ఉండొచ్చు అనుకొని మునిని చంపేయడానికి ఒక్క ఉదుటున వెళ్ళిపోతుంటే వెంటనే రియాక్ట్ అవుతాడు మునిగారు.
హ్మ్. హ్మ్.
మునిగారు వెంటనే రియాక్ట్ అయిపోయి మంత్రజలం జల్లేసి కుక్క పిల్లగా మార్చేస్తాడు.
ఇంత చేసిన అబ్బాయి అంత చేయలేడమ్మా?
అంతే మరి, అత్యాశకు పోతే ఉన్నది కూడా పోయింది, ఊరికే అనరు.
ఆ! అదే. ఆ!
కుక్క పిల్లగా మార్చేసి ఇంకెప్పుడు నా ఆశ్రమంలో ఉండొద్దని ఇంకే వరండాలో కూడా కూర్చొని ఇలా అడవిలో పొమ్మన్నాడంతే, ఇంకెప్పటికీ నీకు ఇందులోకి ఎంట్రీ లేదు అని బాగా గడ్డి పెట్టి పంపించాడు.
హ్మ్. లేదు.
దీన్ని బట్టి ఏమర్థమైంది నీకు చెప్పు? కుక్కని సింహాసనం ఎక్కిస్తే చెప్పు ఏం తెలుసు నీకు?
ఆ! తోక.
దాని కుక్కని సింహాసనం ఎక్కిస్తే ఏమవుద్ది?
కుక్కలానే ఉంటది.
దాని బుద్ధి కుక్కగానే ఉంటుంది, రాజులాగా ఎందుకు అవుద్ది?
రాజులాగా ఉండలేడు. ఆ!
అందుకని చదువుకున్నాడు, తెలివితేటలు ఉంటాయి, ఎక్స్పీరియన్స్ వల్ల ఇంకొంత జ్ఞానాన్ని పొందుతాడు.
ఆ!
చదువు వల్ల అంత బెనిఫిట్ ఉంది. ఇప్పుడు కొత్త ఎంప్లాయీని తీసుకోవడం భయం మనవడికి, తాతగారు సిక్ అయిపోయారు, ఉన్న ఎంప్లాయీస్ని ఎలా డీల్ చేయాలో తెలియదు.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన అడుగుతున్నాడు మనవడు కూడా, ఇప్పుడు నువ్వు ఇంటర్వ్యూ చేసినప్పుడు కానీ మళ్ళీ ఇంక్రిమెంట్లు ఇచ్చేటప్పుడు కానీ నువ్వు ఏది బేస్ చేసుకొని
ఆ! ఎలా?
చేస్తావు.
చేస్తావు, ఇంక్రిమెంట్లు ఎలా ఇస్తావు అని అడుగుతున్నాడు.
ఆ!
కొత్త ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసేటప్పుడు నువ్వు ఏ ఏ పాయింట్లు తీసుకుంటున్నావు, వాళ్ళ క్వాలిఫికేషన్స్ అన్నీ అడుగుతుంటే చెప్తున్నాడు. ఏ ఎంప్లాయీని తీసుకున్నా సరే ఫ్రెషర్స్ అనుకో ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి మనం ట్రైనింగ్ ఇవ్వాలి.
అవును. వాళ్ళకి తగ్గ క్వెషన్స్ అడగాలి ఫ్రెషర్స్‌ని గూడా. ఏవేవో పెద్దవి అడిగితే ఆ!
ట్రైనింగ్ ఇవ్వాలి. ఇప్పుడు ఇప్పుడు కాలం ప్రకారం అయితే. అప్పట్లో ఏముండేది, ఇట్లా లేదు కదా, ఇంత ఏ ఉద్యోగమైనా ఇచ్చేసేవాళ్ళు కొంచెం చదువుకొని వెళ్తే.
హ్మ్. అదే. అదే. ఆ!
ఇప్పుడు చదువులు ఎక్కువ, చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు, వర్క్ వచ్చిన వాళ్ళు తక్కువ అయ్యారు. కాబట్టి ప్రతి కంపెనీ కూడా వర్క్ని నేర్పించి ఏం చేస్తుంది, రిక్రూట్ చేసుకుంటుంది.
రిక్రూట్ చేసుకుంటున్నారు.
అప్పటి వరకు అపాయింట్మెంట్ ఆర్డర్, జాయినింగ్ ఆర్డర్ ఇవ్వట్లేదు, ఓన్లీ అపాయింట్మెంటే ఇస్తుంది ఉద్యోగానికి, జాయినింగ్ ఆర్డర్ ఇవ్వట్లా.
ఇవ్వ హ్మ్.
కాబట్టి తాతగారు చెప్తున్నాడు, ఎప్పుడు సంగతో ఇది అరవై ఏళ్ళ నాటి కథ, చందమామ కథల్లో ఉంది.
హ్మ్.
అయితే ఆ తాతయ్య ఇలా చెప్తున్నాడు, చదువు ఒక్కటే ముఖ్యం కాదు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కావాలి. కాబట్టి నువ్వు ఫ్రెషర్స్ని తీసుకుంటే నాలుగైదేళ్ళు ట్రైనింగ్లోనే ఉంచాలి.
అవును.
కాకపోతే ఉంచాలి, మరి అన్నీ నేర్చుకోవాలి కదా, వన్ ఇయర్లో రావు.
నాలుగు, ఐదు హ్మ్.
ఇప్పుడు చదువు టెన్త్ చదివినాడు ఇంటర్ చదివినాడికి ఏమొచ్చు, డిగ్రీ చదివినాడుకు ఏమో అన్నీ వచ్చా, కొంత వచ్చు, పీజీ చదివినాడికి కొంచెం ఏమొచ్చు.
హ్మ్. కొంచెం.
కాబట్టి అన్ని ప్లేసుల్లో ఉండాల్సిన ఎంప్లాయీస్ ఎలా ఉండాలనేది చెప్తున్నారు తాతగారు. ఇప్పుడు కుక్కది ఏం చెప్పాడు, దాని అలవాట్లు మారినాయి, పులిలా బతకాలనుకుంది, పులిగా ఉంటే ఎవరు నన్నేం చేయరు అనుకుంది, మాంసాహారానికి అలవాటు పడింది.
హ్మ్. సింహం.
అట్లాగే ఎంప్లాయీ కూడా తను పెరిగి ఒక ఉద్యోగం నుంచి ఇంకో స్టెప్ పెరిగాడు అనుకో, ఎలా ఉంటుంది ఆలోచన మారిపోయిద్ది.
మారిద్ది. అవును.
మారిపోయి కంపెనీని తన హ్యాండ్ ఓవర్లోకి తీసుకోవాలనుకుంటాడు. ఇప్పుడు మునిని చంపేసేదాకా ఎందుకు వెళ్ళింది?
అదే.
ఎంప్లాయీ ప్రతి స్టెప్ని గమనిస్తూ ఉండాలి. ఇప్పుడు కుక్క పిల్ల బాగుంది, అందుకని కుక్క పిల్లనే పెట్టుకోవాలంటే కుదరదు కదా, పనిచేసేవాళ్ళు కావాలి, సింహం లాంటి మనుషులు కావాలి.
కావాలి. అవును.
కానీ సింహంలో మారిన కుక్క పిల్ల ఏం చేసింది, దాని బుద్ధిని మార్చుకోవాలి. ప్రతి ఒక్కళ్ళని కూడా మనం గమనిస్తా వాళ్ళ వర్క్ని గమనిస్తూనే ఉండాలి. మంచి పోస్ట్ ఇచ్చినంత మాత్రాన వాళ్ళు గొప్పోళ్ళు అయిపోరు. మన కులం కదా, మన ఊరి వాళ్ళు కదా, మన చుట్టాలు రికమెండ్ చే రికమెండేషన్ చేశారు కదా అని ఉద్యోగాలు ఇవ్వకూడదు.
అవును.
వాళ్ళ పనిని, వాళ్ళ రిజల్ట్ని, నువ్వు పని ఇవ్వు, రిజల్ట్ చూశాకే ఇంక్రిమెంట్ ఇవ్వు అని ఎక్స్పీరియన్స్ ద్వారా ఉండాలి.
అంతే.
ఇప్పుడు కుక్క నుంచి సింహం దాకా చాలా మారిపోయింది, తనకి చాలా ఇచ్చాడు. ఇప్పుడు ముని యజమానిలాగా కుక్క పిల్లకి చాలా ఇచ్చాడు.
ఉంచుకోలేకపోయింది. హ్మ్.
తనకి ఏమేమి ఇచ్చాడు అంటారు కదా, ఏమి ఏమి ఇచ్చారు ఆఫీస్ లాంగ్వేజ్లో ఏమంటాము, ఫెసిలిటీస్ చాలా ఇచ్చాడు.
పులి ఆ! ఆ!
చాలా ఫెసిలిటీస్ ఇచ్చాడు, అవన్నీ నిలుపుకోలేకపోయింది. చివరికి ఏం చేశాడు? తన్నేశాడు.
ఇంకా
ఊస్ట్ అయిపోయింది ఉద్యోగం, ఊస్ట్ అయిపోయింది, కుక్క పిల్ల గల్లంత అయిపోయింది అడవిలో. ఇంకా అంతే కదా. కాబట్టి ఉద్యోగం చేసే చోట వర్క్ను చూసే నువ్వు ఇవ్వాలి. రిక్రూట్మెంట్ చేసుకునేటప్పుడు ఫ్రెషర్స్ని తీసుకుంటే నీకు నువ్వు వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి. మన చుట్టాలు మన కులము అని అలా ఎప్పుడూ చూడొద్దు. పనిని చూసే జీతం ఇవ్వు, వాళ్ళ రిజల్ట్ చూశాకే ఇంక్రిమెంట్ ఇవ్వు అని చెప్పాడనమాట. ఈ కథ నీకు ఎప్పటికీ గుర్తుపెట్టుకో అని తాత చెప్పాడు మనవడికి.
చెప్పాలి.
మనవడు కూడా సరేనన్నాడు. ఇంత చెప్పిన తర్వాత last year power of attorney రాసిన విషయం కూడా చెప్తాడు తాత మనవడి పేరు మీద. పవర్ ఆఫ్ అటార్నీ లాస్ట్ ఇయరే రాపిచ్చాను, ఇప్పుడు నేను కోలుకున్నా కూడా నీతో పాటు ఉంటాను, మొత్తంగా నేను నా టైం అంతా కూడా నీతో ఉండలేకపోయిన ఆఫీస్లో మధ్య మధ్యలో రెండు మూడు గంటలు నీతో ఉంటాను, నువ్వు కూడా ఈ కథను గుర్తుపెట్టుకొని ఏం చేస్తావా అని నేను గమనిస్తూనే ఉంటాను, నువ్వు బాగా వెల్ వెల్ సెటిల్డ్ అయ్యే వరకు నా ప్రాణం ఎక్కడికి పోదు, నిన్ను చూస్తూనే ఉంటాను, నిన్ను గమనిస్తూనే ఉంటాను, నువ్వు నీ ఎంప్లాయీస్ని ఎలా చేస్తున్నావు అని నీ నువ్వు ఎలా గమనిస్తున్నావు అని నేను గమనిస్తూనే ఉంటాను. ఒక ఎంప్లాయీ లాగానే నువ్వు ఉండాలి, ఓనర్గా ఎప్పుడూ ఉండొద్దు. ఒక ఎంప్లాయీ కింద ఎంప్లాయీ ఇబ్బందులు తెలుసు కాబట్టి ఎంప్లాయీ ఆలోచనలతోనే నువ్వు ఉంటే నీ నీ కో వర్కర్స్ ఎలా ఉండాలో నీకు తెలిసిద్ది అని చెప్తాడు.
అవును.
అర్థమైందా?
అర్థమైంది.
తిను కూడా ఎంప్లాయీ మైండ్ సెట్తో ఉంటేనే కదా వాళ్ళ ఇబ్బందులన్నీ తెలిసేది.
వాళ్ళు
నువ్వు ఇచ్చిన పని అంతా అందరు చేయలేరు, చెయ్యాలి చెయ్యాలి అని అంటే చేయలేరు కదా.
ఆ! అవును.
నువ్వు ఎంత చేయగలవో వాళ్ళు అంతే చేయగలరు.
అంతేగా.
కాబట్టి వాళ్ళకి ఎలా వర్క్ ఇస్తావో అది రిజల్ట్ ఎలా వస్తుందో నువ్వు గమనించుకోవాలి. నువ్వు ఎలా వాళ్ళని చూస్తున్నావో నిన్ను వాళ్ళని నేను గమనిస్తూనే ఉంటాను, నువ్వు సెటిల్ అయ్యే వరకు నా ప్రాణం ఎక్కడికి పోదని చెప్పి తాత హామీ ఇస్తాడు. కథ బాగుందమ్మా.
బావుంది.
ఉద్యోగి ఉద్యోగి యజమాని ఎట్లా ఉండాలి? ఉద్యోగి సరిగా లేకపోతే ఉద్యోగం ఊస్ట్ అయిపోద్ది, యజమాని గెంటేస్తాడు. అది సారాంశం. అంతేనా?
అంతే.
కథ బాగుందా?
బావుంది.
కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలి, మనం మాత్రమే మన ఇంట్లో ఉండాలి. సరేనా?
హ్మ్.
కథ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి ఇంకా ఏం చెప్పాలి? ఫ్రెండ్స్కి షేర్ చేయమను, షేర్ చేయట్లేదు.
కమెంట్ చేయండి. సరే.
ఫ్రెండ్స్కి షేర్ చేసి మంచి కామెంట్ పెట్టండి friends. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Bye.